Hyderabad పై నిన్న వాన పగబడినట్లే కురిసింది. నిన్న మధ్యాహ్నం నుంచి అర్ధరాత్రి వరకు కంటిన్యూగా వర్షం పడింది. గ్యాప్ ఇవ్వలేదు, వాన వదలలేదు. వానతో పాటు ఈదురుగాలులు విరుచుకుపడ్డాయి. అంతటితో ఆగకుండా ఉరుములు ప్రజల్ని ఉలిక్కిపడేలా చేశాయి. వర్ష బీభత్సానికి రహదారులు వాగులను తలపించాయి. లోతట్టు ప్రాంతాలైతే చెరువులను మురిపించాయి. ఇక సాయంత్రం ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్లే వాళ్ళు వర్షంలో చుక్కలు చూశారు. ఏ రోడ్డు చూసినా ట్రాఫిక్ ప్రవాహాలే పారుతున్నాయి. ఓ పక్క వర్షం, మరో పక్క ట్రాఫిక్. వాహనదారులు గంటల తరబడి రోడ్లపైనే పడిగాపులు కాచారు. మొత్తానికి నిన్న నగరంలో వాహనదారులు నరకం డేమో ఎలా ఉంటుందో అనుభవించారు. ఇక వర్షం అంటే 4 చినుకులు పడచ్చు అనుకుంటారేమో కానీ 10 సెంటీమీటర్ల వరకు మించి వర్షం పడింది. సంతోష్ నగర్ సర్కిల్ పరిధిలో అక్షరాల 10 సెంటీమీటర్ల వర్షం పడింది. మలక్పేట్ సర్కిల్లో 9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఎల్బీ నగర్, అంబర్పేట్ పరిధిలో 7 సెంటీమీటర్ల వర్షం పడి స్థానికులను ఏడిపించినంత పనిచేసింది. ఇక ఉప్పల్, సరూర్ నగర్, ముషీరాబాద్ ఏరియాలో 6 సెంటీమీటర్లకు తగ్గకుండా వర్షం పడింది. చంద్రాయన్ గుట్ట, చార్మినార్లోనూ వర్షం కనికరం చూపలేదు. కాప్రా, శేరిలింగంపల్లి, చందానగర్ సర్కిల్లో కూడా వర్షం ప్రతాపం చూపించింది. ఇక్కడ 5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక గ్రేటర్ పరిధిలోని 50 ప్రాంతాల్లో 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాముడు అందిస్తారు. రాముడు,
మధు, నిన్న మధ్యాహ్నం తర్వాత ప్రారంభమైనటువంటి వర్షం నిన్న సాయంత్రం వరకు కొంత కొంతగా కురిసింది. అత్యధికంగా జిహెచ్ఎంసీ పరిధిలో 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అది కూడా పటాన్ చెరువులో నమోదు కావడం జరిగింది. కానీ మిగతా ప్రాంతాలకు సంబంధించి నార్మల్ గా ఉంది. కానీ రాత్రి 7-8 గంటల తర్వాత ప్రారంభమైనటువంటి వర్షం అర్ధరాత్రి వరకు పడింది. పలు ప్రాంతాల్లో తీవ్రంగా ఒక్కసారిగా కుండపోతగా వర్షం కురిసింది. ప్రధానంగా మనం చూస్తే ఓల్డ్ సిటీ, మలక్పేట, సంతోష్ నగర్, చాంద్రాయణగుట్ట, చార్మినార్ ఈ ప్రాంతాల్లో చాలా ఎక్కువగా వర్షపాతం నమోదు కావడం జరిగింది. మనం గ్రేటర్ పరిధిలో అత్యధికంగా 10 సెంటీమీటర్ల వరకు వర్షపాతం సంతోష్ నగర్ పరిధిలో నమోదు కావడం జరిగింది. మనం చూస్తే గ్రేటర్ పరిధిలో అనేక ప్రాంతాల్లో 7, 8, 9, 10 సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదు కావడం కారణంగా ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి లో లయింగ్ ఏరియాలు, అదేవిధంగా రోడ్డు ప్రాంతాలన్నీ కూడా జలమయం అయిపోయాయి. దాంతో ట్రాఫిక్ లో పబ్లిక్ చాలా ఇబ్బందులు పడ్డారు. నిన్న సాయంత్రం నుంచి అదే విధంగా కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులు, మరికొన్ని ప్రాంతాల్లో మోస్తారుగా కురిసినటువంటి వర్షం కారణంగానే ట్రాఫిక్ లో ఇబ్బందులు పడ్డటువంటి Hyderabad వాహనదారులు ఇక రాత్రి కురిసినటువంటి వర్షంతో ఒక్కొక్క ప్రాంతంలో మనం చూస్తే మలక్పేట బ్రిడ్జ్ దగ్గర, రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర భారీగా వరద నీరు నిలిచిపోయి అక్కడ తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. దాదాపు గంట గంటన్నర సేపు వాహనదారులు అక్కడ చిక్కుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కువగా అంటే ఇప్పటికే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు ఇంకా అంటే మే 31 తర్వాత జూన్ 1 నుంచి వాళ్ళు అందుబాటులోకి వస్తారు కాబట్టి కొంత సిబ్బంది తక్కువగా ఉండడం కారణంగా వచ్చినటువంటి ఇబ్బందులను పరిష్కరించడంలో కొంత ఇబ్బందులు వచ్చాయని చెప్పాలి. అవి వేగంగా పరిష్కారం కాలేదు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నిన్న వర్షాలపైన ఆదేశాలు జారీ చేశారు. అందరూ అధికారులు అప్రమత్తంగా ఉండాలి, జిహెచ్ఎంసీ పరిధిలోని ట్రాఫిక్, అదేవిధంగా జిహెచ్ఎంసీ, హైడ్రా సిబ్బంది అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని నేరుగా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసినప్పటికీ క్షేత్రస్థాయిలో అయితే ఆ పరిస్థితి కనిపించలేదు. పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ కారణంగా, అదేవిధంగా వరద నీటి కారణంగా అయితే నగరవాసులు ఇబ్బందులు పడ్డారు. ఇక రాష్ట్రంలోనూ అదే విధమైన
రాముడు, అంటే ఇంకో 5 రోజులు కూడా వర్షభావ ప్రభావం ఉండే అవకాశం ఉన్న వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి సూచనలు చేస్తున్నారు? అధికారులు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
రాబోయే 5 రోజులు కూడా ఓ మోస్తారు నుండి భారీ వర్షాలు నగరంతో పాటు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో కురిసేటువంటి అవకాశం ఉందని Hyderabad వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో రాత్రి జరిగినటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఈ రోజు సమావేశం అయ్యేటువంటి అవకాశం ఉంది. జిహెచ్ఎంసీ అధికారులు, అదేవిధంగా ఇతర విభాగాలకు సంబంధించినటువంటి అధికారులు మనం చూస్తే ప్రధానంగా జిహెచ్ఎంసీ, హైడ్రా, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఇంజనీర్లు, ఎలక్ట్రిసిటీ విభాగానికి సంబంధించినటువంటి అధికారులు, ట్రాఫిక్ అధికారులు, వీళ్ళందరూ కూడా సమన్వయంతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వర్షం వచ్చినప్పుడు ఎక్కడైనా రోడ్లపై చెట్లు ఇరిగిపడిపోయినా, లేదంటే విద్యుత్తుకు అంతరాయం కలిగినా, విద్యుత్ పోల్స్ ఇరిగిపోయినా కూడా వీళ్ళందరూ కూడా సమన్వయంతో పనిచేస్తుంటారు. కాబట్టి ఇప్పుడు కూడా ఆ విధమైనటువంటి సమన్వయంతో ముందుకెళ్ళాలి. ప్రధానంగా పబ్లిక్ భారీ వర్షం వస్తుందంటే కొంత తమ అత్యవసరం అయితే తప్ప ప్రయాణాలను చేయకుండా వాయిదా వేసుకోవడం మంచిది అనేది ముందు నుంచి కూడా వాతావరణ శాఖ అధికారులు కానీ ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కానీ సూచిస్తున్నారు. కాబట్టి భారీ వర్షం ప్రకటనలు వచ్చినప్పుడు లేదా భారీ వర్షం పడుతున్నప్పుడు అత్యవసరం అయితే తప్ప బయటికి రాకుండా ఉంటే మంచిదనేది ప్రధానంగా అధికారులు సూచిస్తున్నారు. Madhu.
Right, thank you Ramudu.